అలా ఎక్కిన తర్వాత అప్పుడే ఇక మౌనికని అంటూ ఉంటాడు బాలు, ఇదిగోమ్మా మీ వదినికి పుస్తెలు చేయించాను చూడు ఎలా ఉన్నాయో అని చూపిస్తాడు. అప్పుడే ఇక ఆ పుస్తెలు చూసి సంజయ్ అయితే అంటూ ఉంటాడు, అంటే ఇప్పటి వరకు నీ భార్యకి పుస్తెలే లేవా, పసుపు కొమ్ము వేసుకొని తిరుగుతుందా, భార్యకి పుస్తెలు కూడా కొనివ్వలేని దౌర్భాగ్యుడు అనమాట నువ్వు అని అంటూ బాలుని అవమానిస్తూ ఉంటాడు సంజయ్. అప్పుడే ఇక బాలు సంజయ్ మాటలకి కోపం వచ్చినా ఇక మౌనికని చూసి తన కోపాన్ని అణుచుకుంటాడు. ఇక ఇల్లు అయితే వచ్చేస్తుంది. ఇల్లు వచ్చిన తర్వాత అప్పుడే సంజయ్ ఇదిగో నీ డబ్బులు అంటూ ముఖానికి విసురుతాడు బాలుకి డబ్బులు అయితే. ఇక డబ్బులు మౌనిక తీస్తుంది. ఆగన్నయ్య, నువ్వు కింద పడిన డబ్బులు తీసుకోవద్దు, నేను తీసిస్తాను అని ఆ డబ్బుల్ని మౌనిక ఇస్తుంది. సంజయ్ అయితే కోపంగా లోపలికైతే వెళ్ళిపోతాడు. లోపలికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక అడుగుతూ ఉంటాడు బాలు, ఇప్పుడు బావ లోపలికి వెళ్ళిపోయాడు కదమ్మా, చెప్పు, ఇదంతా కూడా వాడు చేసిన నిర్వాహకమే కదా, నీకు గాయం వాడి వల్ల అయ్యింది కదా అని అంటూ ఉంటే, లేదన్నయ్య, ఆయన వల్ల నాకు గాయం అవ్వలేదు, నేను చెప్పాను కదా జారి బాత్రూంలో పడ్డాను అని అని అంటూ ఉంటుంది మౌనిక. చూడమ్మా మౌనిక, ఈ ఇంట్లో నీకు ఏ కష్టం వచ్చినా ఈ అన్నయ్య ఉన్నాడని మాత్రం అస్సలు కూడా మర్చిపోకు అని అంటూ ఉంటే, సరే అన్నయ్య అలాగే అని అంటూ ఉంటుంది మౌనిక. జాగ్రత్త అన్నయ్య, వదిన్ని బాగా చూసుకో అని అంటూ ఉంటే, మీ వదిన్ని నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటానమ్మా అని బాలు అయితే ఇంటికి వెళ్తాడు. బాలు ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక పుస్తెల తాడుని తీసుకువచ్చి బాలు మీనాని పిలుస్తాడు. మీనా రా మీనా బయటికి అని అంటూ ఉంటాడు. అప్పుడే మీనా అయితే ఏంటండి అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు మీనా, ఇదిగో నీకోసం ఏం తెచ్చానో చూడు అని పుస్తెల్ని చూపిస్తాడు. అవి చూసి మీనా అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక సత్యమైతే అనుకున్నది సాధించావురా అని అంటూ ఉంటే, అప్పు చేసి పప్పు కుడుతున్నట్టు అప్పు చేసి ఏదైనా చెయ్యొచ్చు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే బాలు అయితే, ఇవి నా కష్టార్జితంతో నేను నా భార్యకి తీసుకొచ్చినవి, అంతే తప్ప నీ కొడుకులాగా ఇస్త్రీ బట్టలకి అలాగే టీ కొట్టు దగ్గర అప్పులు చేసి ఎవరూ లేరు అని అంటూ ఉంటాడు బాలు అయితే. చూడమ్మా, ముందు వెనక అనేటప్పుడు తను కూడా ఒక ఆడపిల్ల అన్న విషయాన్ని నువ్వు మర్చిపోకు. నీకు ఆడపిల్ల ఉంది కదా, తనకు కూడా ఇలాగే జరిగితే నువ్వు ఓర్చుకోగలవా? అత్తింట్లో తను ఇలాగే అవమానాలు పాలవుతూ ఉంటే, అత్తగారు తనని వేధిస్తూ ఉంటే అది చూసి నువ్వు తట్టుకోగలవా అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. అసలు నా కూతురికి అలాంటి పరిస్థితి ఎందుకు వస్తుందిరా? అది కోటీశ్వర్లింటికి కోడలయ్యింది అని అంటూ ఉంటే, కోటీశ్వర్లింటికి కోడలైనంత మాత్రాన ఆనందంగా ఉంటారని ఎలా అనుకుంటున్నావో? డబ్బుతో ఆనందం రాదు, చచ్చినా రాదు. మౌనిక అక్కడ ఆనందంగా ఉందనుకుంటున్నావా? అదేమీ ఆనందంగా లేదు అని అంటూ బాలు బాధపడుతూ లోపలికైతే వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక మీనా అయితే మౌనిక గురించి మాట్లాడుతూ, ఈయనెందుకు అంత బాధపడుతూ లోపలికి వెళ్ళిపోయారు అని మీనాకి అనుమానమైతే వస్తుంది. అప్పుడే సత్యమైతే, ప్రభావతి అసలు ఏం పుట్టావే నువ్వు? ఎవరైనా ఇలా ఉంటారా? వాడు అన్నది నిజమే కదా, తను ఒక ఆడపిల్ల. మీనా వాళ్ళమ్మ ఈ మాటలు వింటే తను ఎంత బాధపడుతుంది అని అంటూ ఉంటాడు సత్యమైతే. అంత బాధపడేదైతే మన ఇంటికి ఎందుకు కోడలుగా పంపించింది అని అంటూ ఉంటుంది ప్రభావతి. నేనున్నానని, నేనుంటాను నా కూతురుగా మీ అమ్మాయిని చూసుకుంటాను అని భరోసా ఇచ్చి తీసుకొచ్చానే, కానీ నీలాంటి రాక్షసి ఉంటుందని నేను కూడా అనుకోలేదు కదా. ఏదో డబ్బు కోసం ఇలాగా నువ్వు చేస్తావని తెలుసు, కానీ మరి మీనాని ఇంత అలా అవమానిస్తావని నాకు తెలియదు కదా. అసలు మీనాని ఇంత చులకనగా చూస్తావని తెలిస్తే అసలు ఆ రోజు మీనాని ఇంటి కోడలుగా కూడా చేసుకునేవాణ్ణి కాదు, సంతోషంగా జైల్లో గడిపేవాణ్ణి. వాళ్ళ నాన్నకి యాక్సిడెంట్ చేసి ఆ కుటుంబానికి ఆధారం లేకుండా చేసినందుకు నిజంగా జైల్లో శిక్ష అనుభవించిన సంతోషంగా ఉండేది. ఈ నరకం చూసే కన్నా ఆ నరకమే స్వర్గంలా కనిపించేది అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక అది విని ప్రభావతి అయితే, ఏంటండి నేను చాలా బ్రహ్మరాక్షసులా చేస్తున్నారు, అయినా నేను అంత కష్టాలు ఏం పెట్టేస్తున్నాను ఆ మీనాని. ఇప్పుడేంటి నేను ఆ మీనాకి కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పనా? చెప్పండి, ఇప్పుడే చెప్తాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఉండండి వెళ్ళి క్షమాపణ చెప్పొస్తాను అని అంటూ ఉంటే, దేవుడు నిన్ను ఈ జన్మలో మార్చడే అని అంటూ తిట్టుకుంటూ బయటికి వెళ్ళిపోతాడు సత్యం. అప్పుడే ప్రభావతి ఇక మీనా దగ్గరికి వెళ్ళి, ఈ మీనా ఆయన్ని తన వైపుకి తిప్పేసుకుంది, నన్ను ఆయన అసహించుకొని ఆ మీనాని పొగుడుతున్నారు. మా అత్తగారికి ఈయనకి ఈ మీనా అంటే ఏదో పంచ ప్రాణాల కింద చేస్తారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే తలుపు కొట్టబోతూ ఉంటుంది బాలు మింది మీనా వాళ్ళది. అసలు పట్టపగలే వీళ్ళు తలుపులేసుకోవడమేంటో అసలు పట్టపగలు తలుపులు వేసుకుని లోపలేం చేస్తున్నారు అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. ఇక వాళ్ళ తలుపు కొట్టబోతూ ఉండగా అప్పుడే మీనా అయితే మాట్లాడుతూ ఉంటుంది ప్రభావతితో. ఏమైందండి, ఎందుకు అంత దిగులుగా ఉన్నారు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక అంటూ ఉంటుంది మీనా. బాలు అయితే మీనాని పట్టుకొని ఏడుస్తాడు. ఏంటండి ఏడుస్తున్నారు, అత్తయ్య గారి మాటలుగా అని అంటూ ఉంటే, అయినా మీ అమ్మ ఎప్పుడూ కూడా అనే మాటలే కదా, మనకి కొత్త ఏముంది మీ అమ్మ అలా అనడం, మీరు ఇంకో మాట అనడం నాకు కూడా అలవాటైపోయిందండి, మీ అమ్మగారి మాటలు ఏమీ పట్టించుకోకండి అని అంటూ ఉంటే, నేను మా అమ్మ మాటలు పట్టించుకోవడం లేదే, కానీ ఈరోజు నాకు మౌనిక కనిపించింది. మౌనిక ఏ పరిస్థితిలో కనిపించిందో తెలుసా? తన తలకి దెబ్బ తగిలింది. ఈ దెబ్బ ఎలా తగిలిందమ్మా అని అడిగాను. బాత్రూంలో కాలు జారి పడిపోయానన్నయ్య అంది. కానీ దాని కళ్ళు చెప్తున్నాయి వాడే ఆ దెబ్బకి కారణమని. ఎంత అడిగినా చెప్పలేదు మీనా. నిజంగా మౌనిక విషయంలో మా అమ్మ చాలా పెద్ద తప్పు చేసింది అని బాలు అయితే బాధపడుతూ ఉంటాడు. మరి ఈ విషయం మీ అమ్మగారికి చెప్పొచ్చు కదా, ఎందుకు మౌనంగా ఉన్నారు అని మీనా అడుగుతూ ఉంటే, మా అమ్మ నమ్ముతుందా? నా కూతురు కోటీశ్వర్ల ఇంటికి కోడలయ్యింది, అక్కడ తను సంతోషంగా ఉంటుంది అని అంటుంది తప్ప అసలు కూడా పట్టించుకోదు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడు ఇక బాలు అన్న మాటకి ఇక ప్రభావతి షాక్ అయిపోతూ, నిజంగానే అక్కడ మౌనిక కష్టాలు పడుతుందా అని అనుకుంటూ ఒక్కసారి మౌనికను వెళ్ళి చూసి రావాలి అని ఇక ఉదయమే మౌనిక దగ్గరికని బయలుదేరుతుంది. అదే రోజు నీలకంఠం అలాగే సంజయ్ తల్లి ఇద్దరూ కూడా పెళ్ళికని చెప్పి పొరుగురు వెళ్తారు. ఇక పొరుగురు వెళ్ళడంతో ఇంట్లో సంజయ్ పని మనిషి మౌనిక మాత్రమే ఉంటారు. అప్పుడే ఇక సంజయ్ అయితే మౌనికని దగ్గరికి రమ్మని పిలుస్తాడు. ఏంటండి ఏమైంది అని అడుగుతూ ఉంటే, ఏంటే నిన్న నేను కారు దిగేసి వచ్చాక మీ అన్నయ్యతో ఏదో చెప్తున్నావు, ఆయనే నన్ను వెనక్కి తోసేశారు, అప్పుడే నాకు తలకి గాయమైందని చెప్తున్నావా అని అంటూ ఉంటాడు సంజయ్. ఇంతలో ఇక ప్రభావతి అయితే వస్తుంది. అక్కడే ఉన్న మనుషులతో, బాబు మా మౌనిక ఉందా బాబు అని అడుగుతూ ఉంటే, అమ్మగారు అయ్యగారు పెళ్ళికి వెళ్ళారమ్మా, లోపల చిన్న అయ్యగారు చిన్నమ్మగారు ఉన్నారు, మీరు వెళ్ళండి అని లోపలికి ప్రభావతిని పంపిస్తారు. ఇక ప్రభావతి అయితే మొత్తం కూడా చూస్తూ ఉంటుంది. మౌనిక మౌనిక అని అంటూ ఉంటుంది. మౌనిక అయితే కనిపించదు. అప్పుడే ఇంకా అమ్మా అంటూ గట్టిగా అరుస్తుంది మౌనిక. అది విని ఒక్కసారే ప్రభావతి ఒళ్ళు జల్లుమనిపోయి, అమ్మ మౌనిక ఏంటి అమ్మ అని గట్టిగా అరిచింది, ఏమై ఉంటుందని ఇక వాళ్ళ గది వైపుకైతే వెళ్తుంది. ఏంటే జుట్టు పట్టుకున్నంత మాత్రాన అమ్మ అని పిలుస్తున్నావు, అన్న అని పిలు, మీ బాలు అన్న వస్తాడు అని అంటూ ఉంటే, చూడండి మీరే నన్ను నెట్టడం వల్లే నా తలకి దెబ్బ తగిలిందని ఆ విషయం మా అన్నయ్యకి నేను చెప్పుంటే ఇంట్లోకొచ్చి మీ కాళ్ళు చేతులు విరగ్గొట్టేవాడు. కానీ నేను అలా చెప్పలేదు కాబట్టి వాడు మౌనంగా వెళ్ళిపోయాడు అని అంటూ ఉంటుంది మౌనిక. ఏంటే మీ అన్నయ్య పెద్ద హీరో అనుకుంటున్నావా? వాణ్ణి నీ కుటుంబాన్ని నేనేం చేస్తానో చూడు అని అంటూ ఉంటే, మా అన్నయ్యకి ఒక చెడ్డ అలవాటుంది, వాడికి ఏమన్నా కూడా ఏం పట్టించుకోడు. కానీ మా ఫ్యామిలీలో ఎవరికి ఏదైనా అయినా సరే వాడు ఎవ్వరిని కూడా వదిలిపెట్టడు అని అంటూ ఉంటుంది మౌనిక. అప్పుడే ఇక సంజయ్ అయితే, ఏంటే అసలు నిన్ను పెళ్లి చేసుకుందే నీ కుటుంబాన్ని నాశనం చెయ్యాలని, అంతే తప్ప నీ మీద ఇష్టంతో కాదు. నీ మీద ఇష్టంతో చేసుకున్నానని మీ అమ్మ ఈ ఆస్తిని చూసి మురిసిపోతూ నిన్ను మా కంటగట్టింది. నిన్ను ఎలా వదిలించుకోవాలో, నిన్ను పుట్టింటికి పంపించేసి మీ వాళ్ళకి ఎలా నరకం చూపించాలా అని నేను అనుకుంటున్నాను అని అంటూ ఉంటాడు సంజయ్. అప్పుడే ఇక సంజయ్ మాటలు విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. సంజయ్ నిజ స్వరూపాన్ని తెలుసుకొని స్టన్ అయిపోతుంది. చూడు, త్వరలోనే మీ వాళ్ళకి నేను పెద్ద గుణపాఠం చెప్పబోతున్నాను, గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటాడు సంజయ్. అప్పుడే ఇక అనేసి తను బయటికి వస్తూ ఉంటే అప్పుడే ఇక ప్రభావతి పక్కకు వెళ్ళి దాక్కుంటుంది సంజయ్కి కనిపించకుండా. ఇక సంజయ్ పట్టించుకోకుండా బయటికైతే ఇక వెళ్ళిపోతాడు. సంజయ్ బయటికి వెళ్ళిపోయాక అప్పుడే పని మనిషి అయితే మౌనిక దగ్గరికి వస్తుంది. ఇక ప్రభావతి కూడా లోపలికి వెళ్ళే టయానికి, ఏంటమ్మా ఎందుకు ఇన్ని కష్టాలు పడుతూ ఇంకా ఇక్కడే ఉంటున్నారు? మీ వాళ్ళు మిమ్మల్ని పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటారు ఇంటికి వెళ్తే, మరి ఎందుకమ్మా ఈ కష్టాలు పడుతూ ఇక్కడే ఉన్నారు అని అంటూ ఉంటుంది. తప్పదు రంగమ్మ, ఎందుకంటే నేను చేసిన తప్పుకి నేనే శిక్ష అనుభవించాలి. ఆ రోజు మా అన్నయ్య నా గురించి ఎంతో తప్పించిపోయాడు, ఎంతో అవమానపడ్డాడు, పెళ్ళి ఆపాలని ఎంతగానో ప్రయత్నించాడు. కోటీశ్వర్లని చెప్పడంతో మా అమ్మ వెండి గ్లాసులు, వెండి కంచాలు, బంగారపు నగలు చూసింది తప్ప వాళ్ళు ఎలాంటి వాళ్ళు పట్టించుకోలేదు. అన్నయ్య ఎవరిని తీసుకొచ్చి చెప్పించినా తను నమ్మలేదు. మా అమ్మ మాటలు విని నేను కూడా పెళ్లి చేసుకుంటే సంతోషంగా ఉండొచ్చని అనుకున్నాను. కానీ ఇంతలోనే ఇలా జరుగుతుందని అస్సలు కూడా నేను ఊహించలేదు అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని అప్పుడే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. ఇక మౌనిక అయితే, ఇప్పుడు నేను వెళ్ళి నన్ను ఇన్ని కష్టాలు పెట్టాడు అన్నయ్య అంటూ ఏడిస్తే ఖచ్చితంగా మా అన్నయ్య సంజయ్ని చంపేస్తాడు. వాడు చంపేసి వాడు జైలుకి వెళ్తాడు. మా నాన్న తట్టుకోలేడు. నా కుటుంబం మొత్తం ఎంతో బాధపడుతుంది. నా కుటుంబానికి నేను అలాంటి బాధని మిగిల్చాలని అనుకోవడం లేదు. డబ్బు పిచ్చి ఉన్న మా అమ్మకి మా అమ్మ మాట విని నేను ఈ పెళ్లి చేసుకున్నందుకు నాకు ఈ శిక్ష పడాల్సిందే. ఎట్టి పరిస్థితుల్లో నా గురించి నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో చెప్పను అని అంటూ ఉంటుంది మౌనిక అయితే, అమ్మా నీలాంటి ఆడదాన్ని ఈ రోజుల్లో ఎక్కడా చూడలేదు. మొగుడు కొడుతుంటే మీడియా ముందుకు వెళ్ళి నన్ను హింసిస్తున్నాడనే భార్యల్ని చూశాము, కానీ ఇలాగా నీకులాగా ఓర్చుకునే వాణ్ణి ఎక్కడా చూడలేదమ్మా. నిజంగా మీ అమ్మ నాన్న ఎంత అదృష్టవంతులు అని అంటూ ఉంటుంది పని మనిషి. అదృష్టవంతులం మేం కాదమ్మా, మేము దురదృష్టవంతులం అని ప్రభావతి ఇక మౌనికకి కనిపించకుండానే తనైతే ఇక ఏడుస్తూ వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక మౌనిక గురించి ఆలోచిస్తూ ఉంటుంది ప్రభావతి. మీనాని అన్న మాటలు అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నేను మీనాని ఎన్నో బాధలు పెట్టాను, తనని ఎన్నో మాటలు అన్నాను. మీనాని నేను ఎలాగైతే అవమానిస్తున్నానో అదే అవమానం ఈరోజు నా కూతురికి ఇక్కడ జరిగింది. నేను చేసిన తప్పే నా కూతురికి శాపంగా మారి తిరిగి నా దగ్గరికి వస్తుందా అని అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది ప్రభావతి. అలా ప్రభావతి బాధపడుతూ ఇంటికైతే వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక సత్యమైతే ప్రభావతిని అడుగుతూ ఉంటాడు, ఏంటి ప్రభా ఉదయమే ఎక్కడికి వెళ్ళావో చంప చెప్పని కూడా చెప్పలేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక మీనా అయితే కాఫీ తీసుకొని వస్తుంది. అత్తయ్య కాఫీ తాగండి అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ మాట విని ప్రభావతి ఒక్కసారి నువ్వు టిఫిన్ చేసావా మీనా అని అడుగుతూ ఉంటుంది మీనాని. అప్పుడే అది విని సత్యం మీనా కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో ఇక వస్తూ ఉంటుంది రోహిణి అయితే, మీనా నాకు కొంచెం జ్యూస్ చేసివ్వా, చాలా తలపోటుగా ఉంది అని అంటూ ఉంటే, అదేంటి రోహిణి తలపోటు వస్తే కాఫీయో టీయో తాగితే జ్యూస్ ఏంటి, కాఫీ తీసుకొస్తాను అని అంటూ ఉంటుంది మీనా. చూడు మీనా, నువ్వు వెళ్ళి పూల కొట్టులో ఉండు, పొద్దున్నే చాలామంది పువ్వులు కొనుక్కోవడానికి వస్తారు కదా, రోహిణి తన కాఫీ తను చేసుకుంటుందిలే అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఆ మాట విని ఒక్కసారే రోహిణి అయితే షాక్ అయిపోతూ, ఏంటత్తయ్య నేను కాఫీ చేసుకోవడం ఏంటి అని అంటూ ఉంటే, కాఫీ చేసుకోవడంలో తప్పేముంది రోహిణి, వెళ్ళి కాఫీ చేసుకో, మీనాకి కూడా చాలా పని ఉంటుంది కదా, మరి ఆ పని ఈ పని తను ఎక్కడ చేస్తుంది చెప్పు అని అంటూ ఉంటే ఇక ప్రభావతిలో వచ్చిన మార్పును చూసి ఒక్కసారే సత్యం షాక్ అయిపోతూ ఉంటాడు. ప్రభా నువ్వేనా అని అడుగుతూ ఉంటే, ఏంటండి మీరు, నేను కాక ఇంకెవరుంటారు అని ప్రభావతి అంటూ ఉంటే, ఏం లేదు, మీనాని కనీసం ఒక మనిషిగా కూడా చూడవు కదా, ఈరోజు మీనా మీద అంత ప్రేమ చిగురించేస్తుందేంటా అని నాకు అనుమానంగా ఉంది. అసలు నేనున్నది నా ఇంట్లోనేనా, నా మా పెళ్ళం ముందేనా నేను కూర్చుంది అని అంటూ ఉంటాడు సత్యం. మీరు ఆగండి, నువ్వు వెళ్ళు మీనా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అత్త ఏంటి సడన్గా ఇంత మార్పు వచ్చేసింది అని అనుకుంటూ, అవునత్తయ్య మామయ్య చెప్పింది నిజమే, ఎప్పుడూ కూడా నా కాఫీ నన్ను కలుపుకోమని చెప్పరు కదా, ఈరోజేంటి అని అంటూ ఉంటే, మన పని మనం చేసుకోవడంలో తప్పేముంది రోహిణి, తనన్న ఒకదే కదా చెయ్యాలి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే బాలు అయితే వస్తాడు. బాలు వచ్చిన తర్వాత ఇక మనోజ్ అయితే బాలుతో అంటూ ఉంటాడు, రేయ్ ఏంట్రా నిన్న నన్ను ఏమన్నావు, ఉద్యోగం రాలేదు అది అన్నావు కదా, ఇప్పుడు ఉద్యోగం వచ్చింది, ఇంకోసారి నన్ను కానీ నా భార్యని కానీ నువ్వు నిందించావంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే ఇక రేయ్ ఆపరా, బాధ్యత లేదు ఏమీ లేదు, పౌరుషాలు మాత్రం ముందొస్తున్నాయి, ఎందుకు ఆండి తిడుతున్నావో, ఆడన్న దాంట్లో తప్పేముంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇలా తను బాలుని మీనాని పొగుడుతూ ఉంటే అది చూసి ఆశ్చర్యపోతూ ఉంటాడు మనోజ్ కూడా. మనోజ్ కూడా ఆశ్చర్యపోతూ, అమ్మా నువ్వేనా ఇదంతా చెప్తుంది అని అంటూ ఉంటే, రే నేనే కానీ ఈసారి నుంచి అందరూ కూడా ఇంట్లో సమానంగానే ఇవ్వాలి డబ్బులు అని చెప్తూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.